అండి, ఈ భరణి గారికి శ్రీజకి టీం వైజ్గా డివైడ్ అయిపోయి గేమ్ పెట్టారు కదా. అయితే ఇక్కడ శ్రీజకి ప్లస్ పాయింట్ ఏంటంటే మాత్రం డీమాన్ అండి. ఎందుకంటే లైవ్లో కొన్ని కొన్నే చూపించారు, పూర్తిగా చూపించలేదు. డీమాను ఇమాన్యుయల్ని భరణి గారిని ఇద్దరిని హోల్డ్ చేశాడు. అసలు నిజంగా డీమాన్ ఇందుకే అనిపిస్తుంది. తను ఫిజికల్ టాస్క్లు ఎంత బాగా ఆడతాడు, ఎంత మంచిగా ఆడతాడు. ఒక్క పులిహోర ట్రాక్ లేకపోతే కళ్యాణ్ కన్నా ఎక్కువ ఎలివేషన్ వచ్చేదేమో, తన చేతులారా తనే చేసుకుంటున్నాడు అనిపించింది. అయితే ఇక్కడ నిఖిలు వీళ్ళందరూ డిస్కషన్ చేసినప్పుడు భరణి గారు మీకు పోటీగా నేను ఆడాలనుకుంటున్నానంటే తనుజ అప్పుడే అంటది, ఫస్ట్ భరణి గారు పర్మనెంట్ మెంబర్ అవ్వాలి కదా, తర్వాత ఛాన్సెస్ చాలా వస్తాయి కదా అని చెప్పి మొత్తానికి కన్విన్స్ చేసుకొని ఈ వీక్ అంతా ఎవరి కోసం అయితే ఆడుతున్నారో వాళ్ళ కోసమే ఆడాలని బిగ్ బాస్ మెలికి పెట్టాడు. రౌండ్స్ స్టార్ట్ అయినాయి. ఫస్ట్ అయితే బాగా పెట్టారు. నిజంగా చెప్పాలంటే శ్రీజకి డీమాన్ వల్ల ప్లస్ అయ్యింది, టవర్ పెట్టింది. కాకపోతే వాళ్ళు ఇచ్చిన బ్లాక్లోన కొంచెమే ఉంది, వీళ్ళదేమో ఎక్కువ శాతం ఉంది. ఇక్కడ కళ్యాణ్ సుమన్ ఎంతకీ ఒప్పుకోరు, ఎంతకీ ఆగది గొడవ. ఆఖరికి బిగ్ బాస్ మాధురి గారికి చెప్తూ మాధురి అక్కడ చెప్తుంది, ఇక్కడ తనుజ ఫీల్ అవుతుంది. మరి ఈ విషయం మీద ముందే చెప్పొచ్చు కదా, మా దగ్గర ఉన్నప్పుడేమో మనదే కరెక్ట్ మనదే కరెక్ట్ అని, మరి అక్కడికి వెళ్ళి డిసిజన్ మార్చిందని చెప్పింది. నెక్స్ట్ కిచెన్లో గొడవ. ఇక్కడ దివ్య కావాలనే తనుజకు ఎదురు వెళ్ళాలని చూస్తుంది, దానికోసం రంగం సిద్ధం చేసుకుంది. అది భరణి గారు డాగర్ ఇస్తే అక్కడ నామినేట్ చేసి చెప్దాం అనుకుంది, అక్కడ ఛాన్స్ రాలేదు. ఇక్కడ ఇంకా కిచెన్లో స్టార్ట్ చేసింది. అసలు కిచెన్లో గొడవ లాస్ట్ సీజన్ ప్రేరణ కన్నా ఎక్కువ వస్తున్నాయి తనుజకి. పోనీ కిచెన్ ఈమె వదిలిపెడుతుందా అంటే మరి ఆమె రేషన్ మేనేజర్ కాబట్టి అన్నీ చూసుకోవాలి కాబట్టి తప్పదు. ఇప్పుడు రాముని ఫుడ్ తినమని దివ్య చెప్పిందంట. మరి దివ్య ఎవరిని రేషన్ మేనేజర్ కానీ అక్కడ కుకింగ్ డిపార్ట్మెంట్ కానీ కెప్టెన్ ఇమాన్యుయల్ కానీ ఎవరికైనా చెప్పిందా? చెప్పలేదు. ఎందుకంటే వీళ్ళదంతా పోర్షన్ అంతా ఒక కొలత ప్రకారం ఉంటుంది కదా. మరి నువ్వు ఎవరికి చెప్పలేదు, ఒక మాట చెప్పొచ్చు కదా అని తనుజ అంటే ఇంకా ప్రతిదానికి గొడవ పెడుతుంది. అయితే ఇక్కడ ఇమాన్యుయల్ వచ్చి క్లారిటీ ఇచ్చాడు, మీరు ఎవరికి ఏదైనా పెట్టండి, ఒక మాట అయితే రేషన్ మేనేజర్కి చెప్పండి అని ఇమాన్యుయల్ క్లారిటీ ఇచ్చాడు. ఇంకొకటి తనుజ దివ్య కుకింగ్ డిపార్ట్మెంట్లో ఉన్నారు కదా, తనుజ అంటుంది నాకు వంట చేసే మూడ్ లేదు నాకు అని అంటే దివ్య ఉండి నేను చేస్తాలే నువ్వు వెళ్ళనేది. తర్వాత మళ్ళీ ఇమాన్యుయల్తో ఏమంటుంది, మొత్తం కుకింగ్ 3 పూటలు నాకే పడుతుంది, నేనే చేస్తున్నాను, మరి ఇట్లయితే కష్టము, మీరు కరెక్ట్గా షేర్ చేయండి, ఈ పనిని అనేది ఈక్వల్గా షేర్ చేయండి అని చెప్తుంది. అక్కడ మాట ఇవ్వడం ఎందుకు, ఇక్కడ అనడం ఎందుకు, కావాలనే ఇక్కడ తనుజని ట్రిగ్గర్ చేస్తుంది. ఇంకా నైట్ మిడ్ నైట్ ఇంకా పెద్ద గొడవ అయిందండి. ఇంకో రౌండ్లో ఒకటి భరణి గారిది పెట్టినట్టుందండి. మొత్తానికైతే డ్రా అయ్యిందా లేకపోతే గెలిచారనేది లైవ్లో క్లారిటీ ఇవ్వలేదు, మరి ఈరోజు ఎపిసోడ్లో తెలుస్తుంది. ఆ సెకండ్ రౌండ్ థర్డ్ రౌండ్ అవుతున్నప్పుడే డీమాను భరణి గారిని తీసుకొని పూల్లో పడిపోతారు కదా, అక్కడనే కొంచెం ఇబ్బంది అయింది. వీళ్ళంతా బయట డిస్కషన్ పెట్టుకుంటుంటారు. భరణి గారు మెడికల్ రూమ్కి వెళ్తారు, తనుజ సుమన్ శెట్టి బయట వెయిట్ చేస్తుంటారు మెడికల్ రూమ్ ముందు, అన్నకి ఎలా ఉంది అంటని. అక్కడనే అక్కడ సరిపోదు అని చెప్పి మళ్ళీ హాస్పిటల్కి తీసుకెళ్ళి అక్కడ ట్రీట్మెంట్ చేయించి అంతా సెట్ అయింది ఓకే అని డాక్టర్స్ చెప్పినాక మళ్ళీ హౌస్లోకి వచ్చారండి. భరణి గారికి ఏమీ కాలేదు. అయితే ఇక్కడ శ్రీజ భరణి గారికి అక్కడ గేమ్సే కాకుండా బయట ఆడియన్స్ సపోర్ట్ కూడా పెట్టారు. అయితే ఇక్కడ శ్రీజ విషయంలో ఒక పెద్ద గేమే జరగబోతుంది.
ఇప్పుడు శ్రీజ బయట ఉన్నంత వరకు ఇది అన్ఫేర్ ఎలిమినేషన్ అని ఎంత చేశారో, పాపులర్ చేశారో, ఇప్పుడు శ్రీజకి అదే మైనస్ అవ్వబోతుంది. ఎందుకంటే శ్రీజ ఉంటే కళ్యాణ్కి ఓటింగ్ తగ్గిపోతుందని చెప్పి కళ్యాణ్ ఫ్యాన్స్ కానీ, శ్రీజ ఉంటే మరి తనుజకు కాంపిటీషన్ అవుతుందేమో అని తనుజ ఫ్యాన్స్ కానీ, దివ్య ఫ్యాన్స్ కానీ వీళ్ళందరూ గేమ్ ఆడి భరణి గారికి ఓటింగ్ వేస్తున్నారు. కొంతమంది అన్అఫీషియల్ పోల్స్ పెడితే భరణి గారికి ఎక్కువ సపోర్ట్ చేస్తున్నట్టుగా ఉందండి. అందుకే మీకు భరణి గారు కావాలా శ్రీజ కావాలా ఎవరనేది క్లారిటీగా అక్కడ బిగ్ బాస్లోకి వెళ్తే మీకు ఆడ ఫ్యాన్ జోన్ పోల్ వస్తుంది, అక్కడ ఓట్ చేసుకోండి మీ ఫేవరెట్కి. నెక్స్ట్ ఇమాన్యుయల్ ఇక్కడ సంజనతో మాట్లాడతాడు. భరణి అని చూస్తే పాపం అనిపించిందమ్మా, అందుకే ప్రాణం పెట్టైనా ఆడదామని ఫిక్స్ అయినా ఆడతాడు కూడా. ఫస్ట్ రౌండ్లో కొంచెం ఇంజూరీ అవడం వల్ల నెక్స్ట్ రాము వెళ్తాడు. రాము వెళ్ళడం వల్లనే కొంచెం టఫ్ ఫైట్ వచ్చిందని కూడా అక్కడ అందరు మాట్లాడుకుంటుంటారు. ఎందుకంటే శ్రీజాని బాగా కట్టడి చేశారు, ఆ పోల్ పెట్టకుండా తన్ని పడేశారు. అయితే ఇక్కడ సంజన ఇమాన్యుయల్కి తినిపిస్తూ మన బాండింగ్ ఇప్పుడు స్టార్ట్ కాలేదు, నువ్వు ఫస్ట్లో కమెడియను, అప్పుడే నువ్వు నాకు కనెక్ట్ అయ్యావు, ఇలా అంటే మధ్యలో వచ్చిన వాళ్ళు కాదు, ఇప్పుడు వచ్చేళ్ళంతా ఆర్గానిక్గా రాలేదు, మనదే వచ్చింది అనేది ఆమె చెప్తుంది, తినిపిస్తూ చెప్తుంది. అక్కడ భరణి గారు లోపల రెస్ట్ తీసుకుంటున్నారు. నెక్స్ట్ హాస్పిటల్ కూడా వెళ్ళి చెక్ చేయించుకొని అంత ట్రీట్మెంట్ అయినాకనే మళ్ళీ వచ్చాడని చెప్పాను కదా. నెక్స్ట్ ఇక్కడ తనుజ, డిమాన్, రీతు, సుమన్ ఇదంతా కిచెన్లో గొడవ, ఇక్కడ ఏమి లేదండి. అక్కడ రాము చపాతీలు చేస్తున్నాడు, కొంచెం లావుగా చేస్తున్నాడు. ఇటు లావుగా చేస్తున్నాడు డిమాన్ అంటే డిమాన్ అంట్లు కడుగుతున్నాడు, నేను వస్తున్నా అని చెప్తాడు. అయితే ఇక్కడ రాముని అంటే మాధురి తనను తను అనుకుందని కన్వర్ట్ అనుకుందని మాధురి ఇక్కడ మేమెవరం హోటల్లో పని చేయలేదు, హోటల్లో సర్వెంట్ కాదు నువ్వు చెప్పడానికంటే ఇక్కడ తనుజ కూడా అంటుంది మేము కూడా ఎక్కడ ఏం పని చేయలేదు అని అంటుంది. మాధురి గారు ఇంకా అలిగి అక్కడ చపాతీ కర్ర అక్కడ పాడేసి వెళ్ళిపోతే రాకపోతే చేయకండి. ఇక్కడ తనుజ సుమన్కి కూడా అడుగుతుంది, నేను ఇప్పుడు ఏమన్నా హౌస్లో ఇప్పుడు ఎవరైనా లావుగా ఉందని అని కంప్లైంట్ చేస్తే నేను కదా చెప్పుకోవాల్సింది, మరి నేను అది చెప్తే తప్పేంటి అని అంటే ఇక్కడ రాముని అంటే మాధురి కావాలని తనను తను అనుకుందని గొడవ పెద్దగా చేసింది. ఎందుకంటే గేమ్ మ్యాటర్లో అక్కడ శ్రీజకి నేను చెప్పాననే కదా నువ్వు ఇక్కడ గొడవ పెద్ద చేస్తున్నానంటే సంచాలకగా నువ్వు ఎలా ఉంటుంది ఎలా చెప్పింది అనేది నాకు అనవసరం, నేను ఆ విషయం మాట్లాడలేదని తనుజ చెప్పింది. మొత్తానికైతే ఇక్కడ మాధురి కావాలని భరణి గారు వచ్చారు కదా, వాళ్ళ మధ్యన ర్యాప్ పెరిగింది, ఇక్కడ తగ్గుతుందని ఈమె బాధ ఇక్కడ ఎక్స్ప్రెస్ చేస్తుంది. తనుజ మాధురితో ఉండటం చాలా మందికి తనుజ ఫ్యాన్స్కి నచ్చట్లేదు కదా, ఈ గొడవ ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుందండి. ఇంకా ఏమేమి అవుతుందో చూద్దాము. అయితే మాధురి అంటుంది ఇక్కడ తనుజ, నువ్వు సేఫ్లే సేఫ్ గేమ్ అంటావంటే ఎవరిని ఎవరు అంటూ ఆడుతున్నారో తెలుస్తుందిలే, శ్రీజకి ఇచ్చింది అర్థమైందిలే, నువ్వు శ్రీజాకి ఆపోనెంట్గా వెళ్ళకుండా తనకు ఫేవరిజంగా వెళ్తున్నావు. నిజంగా చెప్పాలంటే మాధురి శ్రీజకి భయపడింది, అందుకే తనకు సరెండర్ అయిపోయింది, అలా మాట్లాడిందండి. ఇంకా సంజన అంటుంది 15 మెంబర్స్ ఉన్నారు, 5 మెంబర్స్ వెళ్ళాలి, ఎప్పుడు వెళ్ళిపోతారు రానని అంటుంది. నెక్స్ట్ తనుజ కళ్యాణ్ డిస్కషన్, అసలు ఏమైంది గొడవ అంటే నేను రాముని అంటే అనవసరంగా మాధురి తనను అనుకుందని చెప్పి మిస్గైడ్ చేస్తుందంటే ఒకసారి వెళ్ళి క్లారిటీ చేసుకో, సాల్వ్ చేసుకుంటే నాకేం అవసరం లేదు, తను అందరి ముందర చాలా గట్టి గట్టిగా అరిచిందని చెప్తుంది. నెక్స్ట్ రీతు డీమాన్ గేమ్ గురించి పొగుడుతుంది.
గొడవ అయింది కదా, మళ్ళీ వీళ్ళిద్దరు కలిసిపోయారండి. పూజ అంటుంది హౌస్లో నన్ను ఒక్క ఒంటరిగా ఉండాలని చూడాలని చాలామంది అనుకుంటున్నారు, అందుకే ఇమాన్యుయల్తో గొడవ, దివ్యతో కిచెన్ గొడవ, ఇవన్నీ నిజంగా అనవసరమైనవి. ఈవెన్ మాధురి తనుజ కూడా విడిపోవాలని చాలామంది చూస్తున్నారు అని అంటుంది. నెక్స్ట్ పూజ కిచెన్లో ఉంటే ఫుల్ గొడవలు అవుతున్నాయండి. ఇవండి మిడ్ నైట్ ముచ్చట్లు. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.